హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు చాలా చాలా టేస్టీ అయిన గుత్తి వంకాయ టమాటా షోర్వా చూపిస్తున్నా. ఈ షోర్వా తిన్నారంటే అసలు మళ్ళీ గుత్తి వంకాయ కర్రీనే మర్చిపోతారు, అట్లా ఉంటుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ఈ షోర్వాని ట్రై చేయండి. ఇప్పుడు స్టార్ట్ చేసుకుందాం. నేను వంకాయల్ని ఉప్పు వేసుకొని కట్ చేసుకున్నా, ఇట్లా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నా. నెక్స్ట్ వచ్చేసి మనము దానికి మసాలా తయారు చేద్దాం టమాటాలతో. టమాటా, ఉల్లిగడ్డ, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి, కొబ్బరి, మెంతులు, మిరియాలు, లవంగ, చెక్క, ఇలాచి, ధనియాలు అనమాట. ఇవి మళ్ళీ మీరు ఒకసారి చూసుకోండి నేను చెప్పినవి. వీటన్నింటిని మనము ఆయిల్లో వేయించుకోవాలి. మళ్ళీ చూసుకోండి ఒకసారి. ఇప్పుడు ఆయిల్లో వీటిని అన్నింటిని వేయించుకుందాం. టమాటా, ఉల్లిగడ్డ, అల్లం వెల్లుల్లి, కొబ్బరి, లవంగ, చెక్క, ఇలాచి, ధనియాలు, కొబ్బరి. మళ్ళీ చెప్పినా కదా, ఇవి చూసుకోండి ఒకసారి. ఓకే, ఇప్పుడు వాటన్నింటిని ఇందులో వేయించుకుందాం. మొత్తాన్ని వేయించుకోవాలి ఒకేసారి, బాగా మగ్గనివ్వాలి ఫస్ట్. ఇదే మెయిన్ పేస్ట్ అనమాట ఈ షోర్వాకి, చాలా బాగుంటుంది అసలు టేస్ట్ అయితే. ఇప్పుడు ఇందులో పసుపు, ఉప్పు, కారం వేసుకుందాం. నాకు కొంచెం అటు ఇటు వీడియో అయితే ఏమనుకోకండి, కొంచెం అర్థం చేసుకోండి. ఇప్పుడు ఇది కూడా బాగా మగ్గిపోవాలి. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకుందాం వాటర్ యాడ్ చేసుకొని. ఓకే, ఇప్పుడు మళ్ళీ అదే గిన్నెలో ఆయిల్ వేసుకున్నా నేను. కొంచెం ఉప్పు, కొత్తిమీర వేసుకుందాం. వేసుకుని దీనిలో వంకాయల్ని వేయించుకోవాలి బాగా. ఇవి బాగా వేగాలన్నమాట. బాగా వేగిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత మనము మన పేస్ట్ని ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఈ పేస్ట్ని ఇందులో వేసుకుంటున్నా. ఇది కూడా బాగా మగ్గాలి, పచ్చివాసన ఉండకుండా. ఏదైనా సరే మనకు పచ్చివాసన ఉండకుండా దగ్గరుండి వేంపుకోవాలి. అప్పుడప్పుడే వాటర్ యాడ్ చేసుకుంటే పచ్చిగా అనిపిస్తుంది. కొంచెం ఓపికతో చేసుకోవాలి ఏ వంట అయినా సరే మనము. కొంచెం కష్టంగా ఉంటుంది కానీ అదే ఇష్టంగా ఉంటుంది అనమాట మనకి, అంత టేస్ట్ కూడా ఉంటుంది అందులో. ఓకే, ఇప్పుడైతే బాగా మగ్గించుకుందాం. నేనైతే కొంచెం టైమే తీసుకుంటా ఇది మగ్గించడానికి, మసాలాలు పట్టుకోవాలి కాబట్టి. ఇంత దగ్గరికి అయిపోయింది చూడండి, ఎంత మగ్గించిన అనమాట నేను. ఇప్పుడు మనము ఇది షోర్వా కాబట్టి వాటర్ నేను ఎక్కువ తీసుకుంటున్నా. ఈ షోర్వా అయితే అసలు మీరు తిని చూడండి, అసలు ఎప్పుడు ఇదే చేసుకుంటారు, అంత టేస్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఇది కొత్తిమీర వేసుకొని ఉడికించుకుందాం.
ఇప్పుడు దీంట్లో కొంచెం ఇది బాగా ఉడికిన తర్వాత మగ్గాలి బాగా ఇది కొంచెం. దీంట్లో కొంచెం బెల్లం ముక్క వేసుకుంటున్నా. ఓకే, ఇప్పుడు ఇది దగ్గరకు అయిపోయింది. వంకాయలు చూసుకోవాలి. షోర్వా అయితే ఇట్లా ఉండాలి కంపల్సరీ, గట్టిగా అయితే అస్సలు ఉండొద్దు. మరీ గట్టిగా షోర్వా అంటే షోర్వాలాగా ఉండాలి. మనం వంకాయలు ఉడికే వరకు ఉడికించుకుందాం. ఒకవేళ మనకు షోర్వా గట్టిగా అయింది అనుకుంటే మళ్ళీ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇట్లా ఉందన్నమాట నాకు షోర్వా. ఇప్పుడు గిన్నెలోకి తీసుకుంటున్నా. ఇప్పుడు మనకి చాలా చాలా టేస్టీ అయిన గుత్తి వంకాయ టమాటా షోర్వా రెడీ. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఎమ్మీ అన్నమాట. ఇప్పుడు ఒకసారి చూసుకోండి, ఇది షోర్వా నేను చూపిస్తాను చూడండి ఎట్లుండాలి. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ వాటర్ లాగా ఉండకూడదు. ఒకసారి చూపిస్తాను చూడండి, ఇట్లా ఉండాలన్నమాట షోర్వా ఇట్లా. ఓకేనా? మీరు తప్పకుండా ట్రై చేసి నాకైతే కామెంట్ చేస్తారనుకుంటున్నా. ఇంకోటి, ఇది మీకు కూడా బాగా నచ్చుతుంది. మీరు కామెంట్ చేయకపోయినా మీకు నచ్చుతుందని, అంత బాగుంటుంది అన్నమాట ఇది. ఓకే, నెక్స్ట్ మీకు మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుంటా. బాయ్.